దేశంలోని అత్యుత్తమ అండర్ గ్రౌండ్ కేబుల్ విధానాన్ని హైదరాబాద్లో అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను సూచించారు. అందుకు వివిధ దేశాల్లోని ఉత్తమ విధానాలను పరిశీలించి నివేదిక అందజేయాలని ఆయన ఆదేశించారు. ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో శనివారం ఆయన Telangana clean and green energy policy రెండు వేల ఇరవై ఐదును ఆవిష్కరించారు. అనంతరం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి విద్యుత్ శాఖపై అధికారులతో సమీక్షించారు. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ లోపల పూర్తిగా అండర్ గ్రౌండ్ కేబుల్ విధానాన్ని తీసుకొచ్చేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. విద్యుత్ కేబుల్స్ తో పాటు అన్ని రకాల కేబుల్స్ అండర్ గ్రౌండ్లోనే ఉండేలా వివిధ ప్రత్యామ్నాయాలు పరిశీలించాలని చెప్పారు. అండర్ గ్రౌండ్ కేబుల్ విధానం ద్వారా విద్యుత్ నష్టాలను తగ్గించడంతో పాటు విద్యుత్ చౌర్యం, ప్రకృతి వైపరీత్యాల వల్ల విద్యుత్ అంతరాయం వంటి సమస్యలను అధిగమించవచ్చని ముఖ్యమంత్రి వివరించారు. ఇక రాబోయే వేసవిలో విద్యుత్ సరఫరాకు ఇబ్బంది లేకుండా పక్కా ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి నిర్దేశించారు. రాష్ట్రంలో ఎక్కడా విద్యుత్ అంతరాయం లేకుండా డిస్కంలు సన్నద్ధంగా ఉండాలని చెప్పారు. గతేడాది మార్చిలో రాష్ట్రంలో గరిష్ట డిమాండ్ పదిహేను వేల ఆరు వందల ఇరవై మూడు మెగావాట్లకు చేరిందని, ఈసారి పదహారు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు మెగావాట్లకు చేరుకుంటుందని అంచనా వేసినట్లు అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. గ్రేటర్ హైదరాబాద్ సిటీ విస్తరిస్తున్నందున రోజురోజుకు పెరుగుతున్న అవసరాలకు అనుగుణంగా విద్యుత్ సరఫరా జరగాలని ముఖ్యమంత్రి అధికారులను అప్రమత్తం చేశారు. ఎక్కడైనా సాంకేతిక సమస్యలు వచ్చినా వెంటనే సమీపంలోని మరో ఫీడర్ నుంచి ప్రత్యామ్నాయంగా సరఫరా చేసే వ్యవస్థను సమర్థంగా అమలు చేయాలని రేవంత్ రెడ్డి చెప్పారు.